నమస్కారం అండి, నా పేరు కృష్ణ అనూహ్య. నేను RAJAHMUNDRY అడిషనల్ Health ఆఫీసర్ గారి అమ్మాయినండి, డాక్టర్ ఎంవీఆర్ మూర్తి. నేను ఇలా ఈరోజు RAJAHMUNDRY మా కేంద్రంలో ఆనందనగర్లో మెడికల్ ఆఫీసర్ కింద జాయిన్ అయ్యాను. నాకు ఈ అవకాశం కల్పించిన రమేష్ కిషోర్ గారికి అండ్ పరమహంస గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు డాక్టర్లు ఎంతో కష్టపడుతున్నారండి. కోవిడ్ నైన్టీన్ కష్టపడి ఎదుర్కొంటున్నారు డాక్టర్లు. బార్డర్ సెక్యూరిటీలో ఉన్న మన సోల్జర్స్ ఎంత కష్టపడుతున్నారు, ఇక్కడ డాక్టర్స్ కూడా అంతే కష్టపడుతున్నారండి. ప్రాణాలు పణంగా పెట్టి ఎంతో కష్టపడుతున్నారు డాక్టర్లు. నేను చెప్పేది ఒకటేనండి, ఎంత కష్టం ఉన్నా అందరి సహకారంతో, దేవుడి బలంతో మనం ఎలాగైనా ముందుకు వెళ్ళాలి. నేను చెప్పేది ఒకటే, భయపడొద్దు. దీనివల్ల ప్రమాదం అయితే తక్కువే ఉందండి ఈ వైరస్లో. సో ఉన్న ఈ వైరస్ ఉన్న ఎవరైనా సరే వాళ్ళ సిమ్టమ్స్ ఏదైనా ఉంటే బయటకు వచ్చి ముందు క్వారంటైన్ అవ్వాలండి. తర బయటకు వచ్చి ఎలాగైనా డాక్టర్స్కి చెప్తే మేము జాగ్రత్తగా మిమ్మల్ని క్వారంటైన్ చేసి మీకున్నది తగ్గిస్తాము. ఇంట్లో ఉండి లేక వచ్చిన సిమ్టమ్స్ని మీరు పారాసెటమాల్ లాంటివి బయట హాస్పిటల్లో దొరికిన వేసేసుకుని తగ్గించుకున్నట్టు నటించొద్దు. ఎందుకంటే చాలామంది చేస్తున్న తప్పు అదే. బయట ఫార్మసీలో కొనుక్కుని అవి వేసేసుకుంటున్నారు, వేసేసుకుని తగ్గిపోయింది అనుకుంటున్నారు. మీకు తెలియని విషయం ఏంటంటే మీ వల్ల మీ ఇంట్లో వాళ్ళకి మీ అందరికీ మంచిది కాదండి అది. మీకు వచ్చింది అనుకుంటే, మీకు ఏదైనా అనిపిస్తే మీరు దయచేసి మా దగ్గరికి వస్తే మేము మిమ్మల్ని ఎలాగైనా మీకు మీకున్న జబ్బును తగ్గిస్తాము. మేము మీకోసం ఉన్నామండి ఇక్కడ, మీకోసమే మీ ఉద్యోగంలో జాయిన్ అయ్యాను. ఇలాంటి పరిస్థితుల్లో జాయిన్ అయ్యి డాక్టర్లు పైకి వస్తేనే, డాక్టర్లు చేస్తేనే మంచిదని నేను జాయిన్ అయ్యాను. మామూలు రోజుల్లో ఉంటామండి, మామూలు కాదు. ఇలాంటి పరిస్థితుల్లోనే మనం అందరం కరెక్ట్గా పనిచేయాలి, అప్పుడే మనం అందరూ బయటపడతాము. ఒక్కరు తప్పు చేసినా, ఒక్కరు తక్కువగా చూసుకున్నా ఇవంతా కొలాప్స్ అయిపోతుంది. సో మీరు ఏవైనా సరే సిమ్టమ్స్ ఉంటే మీరు బయటకు వచ్చి ఎలాగైనా సరే ట్రీట్మెంట్ తీసుకుని మీరు హ్యాపీగా ఉండాలి. మన మనం చూస్తున్నాము ఫోర్టీన్ డేస్, ఈ ఫోర్టీన్ డేస్లో మాత్రం సిమ్టమ్స్ బయటపడతాయి. సో జాగ్రత్త పడాలి అందరూ. ఒకటే మనం చేయాల్సిందంటే మన చేతిలో ఉన్నది ఒకటే, మనం హైజీన్గా ఉండాలి. ముందు త ఇలాంటి మాస్క్ వేసుకోవాలి, సో that little కొంచెం ఉపయోగం ఉంటుంది మనకి. తర్వాత సోషల్ డిస్టెన్సింగ్, ఎందుకంటే ఇది డ్రాప్లెట్ ఇన్ఫెక్షన్ కాబట్టి సోషల్ డిస్టెన్సింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సోషల్ డిస్టెన్సింగ్గా ఉంటే కొంచెం మీకు అది వ్యాధి వచ్చే అవకాశం తక్కువ కాబట్టి ఎక్కువ ఇంట్లో ఉండడం ఉండండి. బయట తిరిగితే ఎవరికి ఎక్కడుందో తెలియదు కాబట్టి ఇంట్లో ఉండడం మంచిది. సో మీకు ఏదైనా అనిపించినా మీరు డాక్టర్స్ దగ్గర రండి. అనవసరంగా ఇంట్లో ఉన్న వేదలు వాడి మాత్రం అనవసరంగా ఎక్కువ పెంచుకోవద్దు వ్యాధిని. సో మీకోసం మేము ఇక్కడ ఉన్నాము. ఈ RAJAHMUNDRYలో ప్రతి సెంటర్లోనూ ఇలా ఎంహెచ్ఓ గారు, మాలాంటి మెడికల్ ఆఫీసర్స్ ఉన్నారు. మీకు అందరూ సహకరిస్తారు, అందరూ సహకారంగా ఉన్నారు. గవర్నమెంట్ ఎంతో కష్టపడుతోంది. సో మీరు కష్టపడి మీ ఎంతో కష్టపడితే ఈ వ్యాధిని తొందరగా తగ్గించుకుందాం. Thank you.